మనసులోన బాధ కలిగి ఈ పట్నం లోపలనే వండుకుంటూ నా దగ్గరికి వస్తలేవు, నా మేడకు వస్తలేవు, ఎవరి చేత తింటున్నావు, ఎక్కడ ఉంటున్నావు నాదా? కొడకా రావన్నా, మరి నా భర్త ఈ పట్నం లోపల ఎవరింటి కాడ ఉంటాడో, ఎవరింటి కాడ తింటాడో, మనం ఇల్లు తిరిగి భర్త జాడ పట్టుకొని వద్దాం కొడక.
తల్లి, నువ్వచ్చుడు ఎందుకు తల్లి? రోజు రాజ్య పరిపాలన చేసినట్టు ఇవాళ కూడా రాజ్యం మీదకి వస్తాడు. రాజు వచ్చిన తర్వాత సాయంత్రం ఎటు పోతున్నాడో రాజునక ఏర్పడకుండా నేను పోతానమ్మా.
ఎక్కడ ఉంటాడో పోయి చూసి మాత్రం చెప్తాను అన్నాడు. కొడక, చిన్న కులమైనా నీకు జోడించి దండం పెడుతున్నా, నా భర్త ఎవరింటి కాడ ఉంటాడో చూసి మాత్రం నాతోటి చెప్పు కొడకా అని ఒక దండం పెట్టి ఇంటికి వచ్చి బాధపడుతుంది శ్యామలదేవి. ఏడేడు మేడల్ల నాదా, నిన్ను నేను ఏమన్నా నాదా, నువ్వు నాకు తెలవకుండా ఈ పట్నం లోపల ఎవరింటి కాడ ఉంటున్నావు నాదా, ఎవరింటి కాడ తింటున్నావా అని మేడల్ల శ్యామలదేవి బాధపడుతుంది. కలకల కలకల కంటతల పెడుతున్నది. మనిషికి రంది పెద్ద రోగము, పాము కాటుకు మందు, తేలు కాటుకు మందు, 66 రోగాలకు మందు ఉన్నది కానీ మనోవ్యాధికి మందు లేదు. నానే బలగము నాకెవరు లేరు నాద, నీయనే బలగము నీకెవరు లేరయ్యా. ఈ పట్నం లోపల ఎవరింటి కాడ ఉంటాడో నా భర్తని మేడల్ల శ్యామలదేవి బాధపడుకుంటా ఉండని గాని, ఇక శ్యామలదేవి సంగతి ఎక్కడ ఉండని రాజు నర్మద రాజు భోగం చంద్రకళ చేత అన్నము తిని ఆగో కచ్చిరి కాడికి వస్తున్నాడు నర్మద రాజు. భోగము దాని ప్రేమల్ల పడ్డ రాజు 15 రోజుల పొద్దైతుంది. మరి 16వ రోజు నాడు ఎప్పటి వలె ఆ భోగవ చంద్రకళ తోటి అన్నము తిన్నాడు. బామాయిగా నేను పోతన్నానని ఆ భోగము దాని మాలకాడికెళ్ళి కచ్చిరి బేటికి మాత్రం వస్తాడు ఆ యొక్క రాజు నర్మద రాజు. కచ్చిరి బేటికి వస్తాడు కల్లా మరి రోజు మాల రావన్న రాజు కన్నా ముందచ్చి కచ్చీరు సింహాసనం అధిష్టానం మంచిగా తయారు చేసేది. రావని కన్నా 3 గడియల ముందచ్చిండు ఆ నర్మద మహారాజు. రాజ్యమేల కల్లా రోజు కచ్చరికి ముంగడి కన్నటువంటి రావన్న చతురంగా హోనం పలికేది. 3 గడియలైతుంది ఇంకా రావణు రాలేదే. 3 గడియలకు లేటుగా తండు మాల రావణ రాజు రాజు సంగతే చూస్తాను. కష్టంల కల్లా ఒరే రామా.
అయ్యా.
అయ్యో జర.
జర కొంచెం కోపానికి ఎన్నలేని కోపం.
రామా.
అయ్యా.
రోజు నాకన్నా 3 గడియల ముందచ్చేటువంటి కచ్చీరు శృంగారించి శుభ్రం చేసేవానివి. రోజు నాకన్నా ముందుగా వచ్చి నాకు ఆ హోనం పలికేటోనివి. వారి ఇంత లేట్ ఎందుకైందిరా? ఇంటికాడ నీ పెళ్ళాం అన్నం వండలేదా?
రోజు ఒక్క తీరే ఉంటారా
ఇవాళ లొల్లి అయిందట
నిన్న పొద్దుకంగా లొల్లి అయితే ఇలా తెల్లార, నిన్న పొద్దుకంగా నూనె ప్యాకెట్కి లొల్లి అయింది, ఇలా తెల్లారంగా అన్నం వండలేదు.
ఏది నూనె ప్యాకెట్ కొంటాం వల్ల అటు ఇటు.
నాలుగింట్లో పోయి అన్నం అడగతే ఈ లేట్ అయిందంటావా?
నాలుగు ఇళ్ళకు మరి నాకు ఒక్క ఇంట్లో పోయి అడకట్టు రాలుతుందా? నాలుగు ఇళ్ళల్లో పోతేనే రాలుతుంది.
నీకెందుకు లేట్ అయింది? నీకెందుకు లేట్ అయింది?
మరి నీకెందుకు లేట్ అవుతుంది రాజా?
నాకెందుకు లేట్ అవుతుందంటావా? వారి మరి నీ ఇంట్లో నీ సంసారం అట్టున్నప్పుడు నా భార్య కూడా శ్యామలదేవి రాయాల ఆలస్యంగా లేచింది, అన్న వంటలలో లేట్ అయింది కొడక
అబ్బో, నిజంగా నేను ఎవరిదైనా సంసారమే పట్టు, ఎవరిదైనా సంసారమే, రోజు ఒక్క తీరు ఉంటారా పేరు.
అని రాదు అన్నమాట ఏమన్నాడు? నా భార్య శ్యామలదేవుడు ఇలా ఆలస్యంగా అన్న వండింది లేట్ అయిందో అన్నాడు. మరి అప్పుడు మాలరామ్ అన్నాడు, తల్లేమో ఇంటికి రాత్తలేదంటాడు, అటువంటి రాజేమో నా భార్య ఆలస్యమైందంటాడు. ఇలా రాజు వంగ రాజు వెనుకనే పోతా, రాజు ఎక్కడికి పోతాడో చూస్తానా అని సాయంత్రం అయింది. కచ్చిరు బంధు పెట్టి రారాదు నర్మద మారాదు ఎప్పటోలే మాత్రం రాజ్యం దేశం మాట రామాయిగా నేను పోతున్నానని గుర్రం మీద కొలవాలి. మడివేత్తను అన్నావట్టేనా? ఏడు మడివేత్తను అన్నావట్టేనా? ఏడు కుర్రాజ్య పాలు పట్టావట్టేనా? ఏడు కుర్రాజ్య పాలు పట్టావట్టేనా? వాడల మేడలు ఎల్లావట్టేనా? ఆ వాడల మేడలు ఎల్లావట్టేనా? ముందర రాజు పోతా ఉన్నాడు, వెనకారా వెనకారాముడు వస్తా ఉన్నాడు. ముందు రాజు పోతా ఉన్నాడు, ముందు రాజు పోతా ఉన్నాడు, వెనకారాముడు వస్తా ఉన్నాడు. ముంగట రాజు ముంగట చూపు మీద పోతాడు. భోగందాని మాలుకు రావన్న రాజు వెనకనే వస్తాడు. అనుమానం వచ్చి రాజు వెనకకు మర్రి ఎవడన్నా వస్తాడని చూస్తే కైనీడకు దాక్కుంటాడు రావన్న. భోగముల్ల మాలుకదేను భోగముల్ల మాలుకు ఆ రాజు నర్మద రాజు వస్తుంటే వెనక వెనక వస్తాడు రామన్న. అనుమానం వచ్చి రాజు వెనకకు మరి చూస్తే కైనీడకు దాక్కుంటాడు. ఎవరున్నారు?
ఎవరు లేరు.
ఎవరు లేరు.
ఎవరున్నారు?
ఎవరున్నారు? ఎవరు లేరు అని భోగందాని మాలుకు రాజు రాంగా మరి రాజు సంగతి రామన్న సంగతి.
అనుకుంటారు.
మరి అక్క చంద్రకళ చెల్లె చెండిరా అని ఏమనుకుంది చెల్లె?
అక్క
రాజు వస్తాండు పోతాండే వాడిని ఉన్నదే నీళ్ళ నీళ్ళు పెట్టుకుని నోట్లో పెట్టుకున్నట్టున్నది.
ఏం లేదు.
ఇవాళ రాజేందో నీవేందో తెలుసుకున్నదాన్ని కావాలి.
నువ్వా?
అవు
నువ్వు తెలుసుకుంటావా నన్ను గిట్ట తెలుసుకోమంటావా మరి?
అట్లా కాదే, రాజు అటువంటి వస్తాండు పోతాండు ఏమి లేదు. ఆగో ఆడదానికి అలుగుడు అంగీతం అంటారా, మాట తలిగినట్టు ఏదుంటే ఆగో చేసుకున్నోడో చెడిపోయినోడో ఎవడన్నా ఉన్నట్టు ఏదుంటే నీకేం కావాలని అని వెనక ఈగోల తిరుగుతాడు మొగోడు. అందుకొరకు నేను అలిగి పండుకుంటా అని ఆ గడియ లోపల మరి భోగమ చంద్రకళ దేవి మూలమంత వేసారా ముసుకవర పెట్టేనా, మూలమంత వేసారా ముసుకవర పెట్టేనా, గడి మంచం వేసేనా గలవదాన్ని పట్టేనా, అవ్వా సతీర సతీర,
అవ్వా సతీర సతీరంటాది,
అయ్యా సతీర సతీరంటాది.
మెల్లగా మెల్లగా అక్క, మెల్లగా
అయ్యా సతీర సతీరంటాది.
చెల్లె కోమట్ల ఇంటికి పోయి కొత్త బెల్లం తీసుకొచ్చి,
అక్క.
సమ్మక్క బెల్లం వచ్చన్నది. సమ్మక్క బెల్లం ఇరుగ పంచి పెడతారు. ఊళ్ళో కొంచెం బెల్లం పంచి పెట్టు రా అంటే చక్కెర పంచి పెడతారు.
బత్తాలకు బత్తాలు
పైసలు దాన్ని తక్కువ ఉందని ఎవరన్నా బెల్లం పంచి పెడతారు. బంగారం బెల్లం అయితే కానీ చక్కెర బంగారం అవుతారు.
అది పంచి అది అది మొత్తం పంచి పెడతారా?
అరే చక్కెర కాయలు వేసుకోవచ్చు, బెల్లం వేసుకుంటారు.
ముప్పావుల మందం ఇంటి ఉంచుకుంటారు, పావుల మందం పంచి పెడతారు.
ఆ ఉన్న కాడికి చుట్టాలకు మనిషికి 5 కిలోలు పంచుతారా ప్యాకెట్ చేసి.
అంతే అంతే.
ఆగో కోమట్ల ఇంటికి పోయి కొత్త బెల్లం తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి ఆగో నా మీద నల్లు బెల్లానికి ఈగలకు బావ మరుల వరుస సోపు సోపు ఈగలాలుతాయి. చెల్లె
సమ్మక్క దేవుడు
అక్క
ఏడువే, నాకు రోగం వచ్చిందని నువ్వు ఏడవాలి.
అక్క అక్క నువ్వు అత్తే ఏడుతు కానీ మరి ఇప్పుడు దుఃఖం ఉత్తగానే వస్తుందా అని ఎట్లా ఎట్లా ఏడు అంటే నా ఇంటికి పైసలు ఇస్తారు.
ఎట్లా ఏడువే? సరే ఇత్తగాని ఏడు.
ఎడతానంటే మా ఇస్తానంటే మారుతుంది కానీ నాకో అకో అకో
ఏడు ఏడు
నీ అక్క కూతురు
నాకా
ఈ కట్టవాలి.
నీకెంత కష్టం వచ్చనే అకో.
మళ్ళీ ఎవరికి నాకు పైసలు
నేను
ఒక్కరన్నా కూడా పెడతలేరు.
ఒక్కడు కూడా మరి ఒక్కడన్నా ఏ ఊకోరాదు ఊకరాదు పొల్లా అంటే ఏమవుతుంది?
ఊకుండా పెడతాను
వస్తాను.
అని ఆ భోగవల్లు మాత్రం ఆ దొంగేడు పెడితే మరి ఆ భోగం ఆ చంద్రకళ చీర ఇప్పుకొని రైక ఇప్పుకొని మాత్రం అటువంటి రోగం వచ్చిందా అని తీరు పుస్తకం పెట్టింది.
దగ్గు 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 దగ్గి మింగు, కడుపులో ఆసరు ఉంటది, అమ్మటెల్లదా కాకలిగా.
మరి రాను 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 ఆ యొక్క నర్మద రాజు ఆ భోగమదాని మాలకు వస్తాడు. భోగమదాని మాలకు రాజు వస్తుంటే రాజు వెనక వస్తాడు మాల రామన్న. అయ్యయ్యో మా రాజు ఇంటికి పోతలేడు, భోగం వల్ల మాలకు పోతాడు ఏందని కైనీడకు దాక్కుంటా రామన్న వస్తాడు. రాను రాను అటువంటి ఎప్పటికి వేనిల్లేనే సరాసరు అలవాటైన పానం అంగడంగడో అన్నట్టుగా ధన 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 ఇంట్లో పెళ్ళ ఉండంగా ఉంచుకున్న దానికి ఉంగరాలు పెడతారు నాస్తుంటాడు. రాను రాను ఇంటికి వచ్చిండు.
చెల్లె
నాకు
అక్క పెంచు
నాకు
నీ అక్క పాడుగా
నాకు
ఏమైంది? ఏమైంది?
మనం ఒక్క తల్లి పిల్లలమే అక్క.
నేను చస్తాను ఇప్పుడే తలుపులు తీసిరా రాదు వచ్చింది.
ఏ చంద్రకళ చంద్రకళ చంద్రకళ
కిర్ర కదా నా బావో బావా బావో
లంజముండా.
కడుపుగాన నువ్వు వచ్చినవేందే?
ఆ నేను వచ్చిందంటే నా అక్క మంచిగా ఉన్నాక నేను వస్తున్నా.
నువ్వు వచ్చినావు. ఏ మీ అక్కేది?
మా అక్క లేస్తట్లేదు,
ఏమైంది? ఏమైంది?
మంచిగా లేదు.
ఏమైంది? చంద్రకళ, నీకు ఏ బాధ కలిగినది చంద్రకళ?
నీకు ఏ బాధ కలిగినది చంద్రకాల?
నిన్ను పోషమ్మ పట్టినాదా చంద్రకళ?
నిన్ను పోషమ్మ పట్టినాదా చంద్రకాల?
నిన్ను మైసమ్మ పట్టినాదా చంద్రకళ?
మైసమ్మ పట్టినాదా చంద్రకాల?
నీకు మంత్రగాడు చేసినాడా చంద్రకళ?
నీకు మంత్రగాడు చేసినాడా చంద్రకాల?
నిన్ను సమ్మక్క పట్టినాదా చంద్రకళ?
నిన్ను సమ్మక్క పట్టినాదా చంద్రకాల?
నిన్ను సారక్క పట్టినాదా చంద్రకళ?
నిన్ను సారక్క పట్టినాదా చంద్రకాల?
ఏమైంది?
జంపన్న ఇట్లా పడవచ్చు.
ఓ దేవుడు,
ఏమైంది చంద్రకళ?
నేను ఇంకా బతికి పసల్లా కలుస్తానా?
మధ్యలో
అయ్యో నీ వాంచన చంద్రకళకు నా అవ్వకేమైంది?
అవ్వ
ఓ దేవుడా,
నా అవ్వకేమైందిగా?
అవ్వ అమ్మాయి మీ అయ్య పిల్లలు అనే
లావట్రో.
రావే పట్టాను. లే లే. అమ్మో నీ పాంచర్ర మంచిగా దొక్కిందిరా, ఉన్న పోటీ బాగా తింటాంది ఇది.
కావాలి.
చంద్రకళ, చంద్రకళ, ఈ కక్కు రోగం ఏందే?
ఓ
అంత జరగాని కక్కురు రోగం ఏందంట. ఓ కక్కురు రోగం చెప్తా కానీ ఓ కాలు పోతుంది అయ్యా.
కాలు నేను కాళ్ళు ఒత్తుతా.
నీ బతుకు చేయడా ఇంత బతుకు బతుకు గదాలు కాలు పడతారు, గదాలు కాలు పడతారు,
ఏందిరా
గోవందరు కాలు పడతావురా?
నువ్వు అట్టలేదురా? నువ్వు అట్టలేదురా? నీ ఆడిదాని కాళ్ళు పట్టకపోతే మొగోడు బతుకుతారా?
ఆడదాని కాలు పడతారు ఇంత బతుకు బతుకు. ఎట్లా?
వారి లగ్గం లోపల పెండిపోయేల మీద కూర్చుండ పెట్టినప్పుడు అయ్యగారు నీ చేతికి మట్టెలు ఇచ్చిందా లేదురా?
ఇచ్చింది ఇచ్చింది.
ఇచ్చినప్పుడు నీ పెన్నం కాలుకు మట్టెలు పెట్టంగా కాలు పట్టినా పట్టలేదురా?
కాలు పట్టాలి మధ్యలో పెట్టస్తుందా?
ఏం తోటి కాలు పట్టలు పట్టకపోతే బండ్లతో మీకు.
మరి అప్పుడు కాళ్ళు పట్టినట్టు కదా
ఏ గట్టెట్ అవుతుంది.
అగో అప్పుడే అయ్యగారు అంటాడు, కొడుకా అని అడు మంత్రం చదువుతాడు. ఇక అప్పుడే కొడుక ఇక ఇక్కడికి ఇక్కడికి ఆడదాని కాళ్ళ కింద బతికారా నీది, ఇక అప్పుడే ఇక నీది అయిపోయిందిరా కొడుక అంటారట.
అది మీ అసలు కాదు కానీ నాకు కాదు అది.
పిచ్చిగారి పెన్నం కాళ్ళు మొక్కితే పేయికి మంచిది.
మొక్కు.
అయ్యా చేయిపోతుంది అయ్యా.
నేను లేనా, నేను చచ్చింది అనుకున్నావా? అనే
నా తాత దేవస్తాను.
నీకెవరికి నా బంగారం కాదురా, నేను వత్తుతా.
అయ్యా అంత జరగని కక్కురు రోగం ఏందంటున్నావా అయ్యా?
కాకు రోగం ఏందే?
నేను
ఆరి నా పెళ్ళాన్ని ఏం రోగం రా?
ఇదా లంజరోగం.
లంజ రోగం ఉంటాదిరా.
నీకేమెరక
మరి ఏ దవాఖానకు పోవాలరా?
దీన్న గొడ్ల దవాఖాన తీసుకోపో.
ఆడికి పోతే
రెండు గుత్తలు మూడు పెడతారు, సూదులు గులుకోసులు.
ఏంటిరా గవర్నమెంట్ హాస్పిటల్ కాళేశ్వరంప్పుడు పనిచేయదా?
ఏ అది పని చేస్తలేదు ఇప్పుడు.
మరి పెద్దపల్లి దుర్గరాజు తీసుకుపోతా.
అక్కడ కాదు మా బేగంపేట తీసుకురా. సాండ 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 దొరబెట్టి
పైపులల్లా పైపులు
బర్రం దొర.
పైపులలో బర్రె దొరబెట్టి దొరబెట్టి మంచిగా రెండు గ్లూకోజులు పెడతాడు, మూడు సూదులు వేస్తాడు.
అయితే మరి ఏమైందో నీకు ఇప్పుడు?
నాకు నెల తప్పిందయ్యా.
ఒక నీ నెల తప్పుడంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July ఈ నెలల్లో ఏ నెల తప్పినవే?
అక్టోబర్, సెప్టెంబర్.
అట్లా కాదయ్యా, నేను నీళ్ళు వస్తున్నాయ్యా.
అంటే మేము పోసుకుంటలేమా నీళ్ళు?
ఏమో
చన్నీళ్ళ, ఉడుకు నీళ్ళ, బోరింగ్ నీళ్ళ, బావి నీళ్ళ, పంపు నీళ్ళ, కేసీఆర్ నల్ల నీళ్ళ?
కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి నీళ్ళు.
అనంతరెడ్డి నీళ్ళు, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, అనంతరెడ్డి.
అనంతరెడ్డి కాదు, రేవంత్ రెడ్డి. రాజా అట్లా కాదయ్యా, నీలాంటి మొగ చిన్న బాలుడో నాలాంటి ఆడవిల్లో నా కడుపు లోపల మొలకై మొలిసిందయ్యా.
ఏంది? This is pregnancy.
A Ram
ఎల్లకెళ్ళి వస్తుందిరా నీకు?
My daddy, my mummy, my daddy, my mummy.
రెండు నువ్వే అవుతావురా? రెండు నువ్వే అవుతావా?
Daddy ఏందనుకుంటాను? నా జిల్ల పేరు చెప్పుతేనే చల్లువనాలే.
నీ పెళ్ళం పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
ఇదిగో ఇచ్చారు కదా, గంట ఆగపోతుంది కదా.
నేను అసలే వాతావరణం సవాలు.
నేనేమంటే మీరేమన్నారా? నా జిల్ల పేరు చెప్పుతేనే చల్లువనాలే.
పెళ్ళం పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
ఉత్సవాడాలే.
సిగ్గురాదు మీకు, ఇజ్జత్ రాదు. ఇక రాకపోయింది.
రాజా నర్మద రాజా, నేను గర్భవతినన్నప్పుడు నువ్వు సంబరపడుతున్నావు గాని రేపు రేపటి కల్లా నా గర్భాన కొడుకు బిడ్డో పుట్టినట్టేదుంటే ఎవలా పేరంట రాజా నేను చెప్పవాలే రాజా. ఎవలా పేరంట రాజా నేను చెప్పవాలే రాజా.
ఏమిటమ్మా ఓ బామా చంద్రకళ, ఏమిటమ్మా ఓ బామా చంద్రకళ, అందుకే మీ తొందరనే ఓ బామా. ఎవరి పేరు చెప్పాలి నాదా? రేపు మనకు కొడుకు పుడతాడు. ఏడ పుట్టినావు కొడుకు అంటే అంగట్లో పుట్టినవ్వా అన్న కింద పేరు వస్తుంది. ఎవరి పేరు ఎందుకు చెప్పుతావే బామా? నేను లేనా అని నా పేరు చెప్పు, వాళ్ళ వేరు వీళ్ళ పేరు ఎందుకు, నా పేరే చెప్పిగా.
ఏమిటయ్య రాజా రాజా నర్మదా రాజా రాజా,
ఏమిటయ్య రాజా రాజా నర్మదా రాజా రాజా,
నువ్వు భర్త ఎట్ల నేను భార్య ఎట్ల రాజా? మెడలో నాకు రాజా పుట్టలేకపాయే రాజా,
రాజా రాజా
పుట్టలేకపాయే రాజా, కాళ్ళకు మట్టేలు రాజా లేకపాయనయ్యా రాజా,
కాళ్ళకు పట్టేలు రాజా లేకబాయనయ్యా రాజా.
అందుకేమి బామా బామా బాధపడబోకే దేవి.
అందుకేమి బాధ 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 ఓకే దేవి.
అందుకే బాధపడక బామ, కాళ్ళకు మెట్టలు లేవు, మెడల పుట్టలు లేవని నువ్వెప్పుడు బాధపడ్డావో ఇప్పుడే నీకు తాళి కడతానమ్మా.
అవసరం ఇంటికి పోయి
ఏ చంద్రకళ, ఇక ఇప్పుడే నీకు తాళి కడతా. అవసరాలు ఇంటికి పోయి మరి బంగారం కొనుక్కొచ్చి చేయించుకోలకు లేట్ వస్తుంది, దుర్ముహూర్తం. ఇక కాశపైతే దూదేకుల లగ్గాలట. ఈ మంచి పెళ్లి వల్లే మన పెళ్లి కావాలి. దూదేకుల లగ్గాల పెళ్లి చేసుకుంటే పొరగలు పుట్టరు.
ఆహా
అందుకొరకు లేచి పిల్లలు పుడతారు కానీ పెళ్లి చేసుకుంటూ ఉంటారు. అందుకొరకు ఇగో ఇప్పుడే నీకు నీ మెడ లోపల ఈ గంట పుచ్చ కడతానమ్మా.
ఇదేంటిది?
ఏంటి ఏంది పసుగొమ్ము అంత పొడుగు ఉంటాదిరా?
పసుగొమ్ము, పసుగొమ్ము,
ఈ పసుగొమ్ము పచ్చగా ఉంటుంది కానీ ఇంకా కర్రెగా ఉంటాదిరా?
దీనికి పసుగొమ్ము. ఇది ఎంత పొడుగుంటే అంత పొడుగు పిల్లలు పుడతారు. ఇది పిల్లల పసుగొమ్మారా? దీనికి పిల్లలు ఉన్నాయంటారా? దీనికి ఎన్ని పిల్లలు ఉంటే నా పిల్లలకి అన్ని పుల్లలు పుడతాయి.
పుల్లలు కాదురో పిల్లలు.
ఏమంటారు అని మెడలో తాళి కట్టిపోయి
మన పెళ్ళందరికీ ఇష్టం లేనట్టున్నదయ్యో అయ్యా. ఒక్కను నర్సయ్య కొట్టిండు కాదే అయ్యో అయ్యా. అంటే ఈ యొక్క ఊరు లోపల 2, 3, 4, 5 పార్టీలు ఉన్నట్టే.
నాలుగైదు పార్టీలు అంటే ఏం పార్టీలు?
Congress party, BJP party, TRS party, ఆగో CPI party, BRS party, ఆ బిఎస్పి పార్టీ ఉన్నట్టే.
BRS, BRS, BSP.
అంటే
కొట్టినోళ్ళ ఎవరి పార్టీ, కొట్టనోళ్ళ ఎవరి పార్టీ?
కొట్టినోళ్ళంతా మన పార్టీ, కొట్టనోళ్ళంతా అటువంటి నీ పెద్ద పిల్లం పార్టీ.
మరి దాని పార్టీ ఎక్కువ ఉన్నది, మన పార్టీ తక్కువ ఉన్నది.
కొట్టపోదాకా బాబా సమితులు.
మంది సంవత్సరాలు అంటే మంది లేసి తొక్కుతారు.
ఓ రాజా నర్మద రాజా, ఆగ నన్ను పెళ్లి చేసుకున్నావు, మెడలోన ఈ యొక్క పసుపు కొమ్ము కట్టినవు, నువ్వు భర్తవు, నేను భార్యనైనప్పుడు నా ఇంటి కాడ నేను ఎట్లా ఉండాలి, నీ ఇంటి కాడ కాదు రాజవర్యా. అయ్య నేను ఉండవాలే రాజవర్యా, అయ్య నేను ఉండవాలే రాజవర్యా.
అందుకే పర్వాలేదు బామా, నీ మెడల పుచ్చ కట్టినప్పుడు ఇక నా ఇంటికి నేను ఉండాలి, ఇక్కడ ఉండద్దు. నా ఇంటికి పోదాం రావేమో బామా, నా ఇంటికల్లా పోదామేమో బామా.
ఏంద్రో పొలం కాడికి ఎద్దును గుంజుకపోయినట్టు. ఏ నీళ్లు పెట్టే ఎద్దును గుంజుకపోయినట్టు ఏంది?
ఇది నిర్రదాన్ని ఎదురు.
ఇంటికి పోదామని నన్ను తీసుకుపోతన్నవు, నీ ఇంటికాడ నీ భార్య ఊకుంటదా రాజో?
ఏ
నీ నచ్చినాక తర్వాత నీ భార్య శ్యామలదేవి ఊకుంటదా? నా సిక్కల కట్టబెట్టి శివం దూలిత్తదయ్యా నర్మదా రాజా.
పెళ్లి పెళ్ళానికి బలం ఉంటది కానీ మరువన్నదానికి బలం ఉండదు. పెళ్లి పెళ్ళానికి బలం ఉంటది కానీ మరువన్నదానికి నాకు బలం ఉండదు. నా భార్య శ్యామలదేవి చూసేది ఉంటే శిఖల కట్టెబెట్టి శివము దూలిస్తుందా? ఇంటికి టచ్చేది ఉంటే శిఖల కట్టెబెట్టి శివము దూలిస్తుందా అనే. ఏ నా భార్య శ్యామలదేవి నిన్ను గిట్ట ఒక్క మాట అంటే దాని తల నరికి నీ కాళ్ళ కాడ పీటేస్తనే చంద్రకళ దేవి. దాని తల నరికి నీ కాళ్ళ కాడ పీటేస్తా. ఏందనుకుంటానో నా దేవత కంటది.
నువ్వు అనగానే వాళ్ళంతా గులుగుతారు.
కొడుకే, పక్క కొడుకే, కొడుకే.
ఏమంటాండు?
అయ్యలంజోడక అమ్మను హాస్పిటల్ తీసుకుపోరా అంటాను.
అంటాండా?
కొడుకే, అమ్మతోడు కొడుకే.
అల్లు ఉండదంటాడు.
వాళ్ళు ఉన్నదట అంటాను అంటాను. ఉన్నారు లోపల ఉన్నారా కొడుకే
ఉన్నాడా? రాజా నర్మద రాజా, మరి ఎటువంటి నన్ను తీసుకొని పోతే నీ భార్య ఊకుంటదా అనంటే నా భార్య నిన్నొక్క మాట అంటే నిలబెట్టి తలగొడతానన్నావు. నీ భార్య ప్రాణము నువ్వు తీసినట్టే ఉంటే ఈ లోకం అంతా ఏమనుకుంటారు? ఆగో అటువంటి గనకనేమి ఒక భోగం ఒక చంద్రకళను ఊడుకొని చేసుకున్న భార్య చంపిండన్న పేరు నీకస్తది నాకస్తది. నీ భార్య ప్రాణము నువ్వెందుకు తీయాలి, నేనెందుకు తీయాలి? రాజా నర్మద రాజా, అది గంట చెక్కు గుంజుకుంటే రాజా అవ్వ సాగలవే పోతయ్యా రాజా.
గంటంటే ఏమిటి, శంకంటే ఏమిటి? గంటంటే ఏమిటి, శంకంటే ఏమిటి? దానొక్క సంగతి నాకన్నా ఎత్తావా? గంట శంకు గుంజుకుంటే అయ్యదాగలయ్యే పోతనన్నవే చంద్రకళ. గంట అంటే ఏమిటి, శంకంటే ఏమిటి? అర్థం చెప్పినోళ్ళు అర్థం చెప్పాలి, అర్థం చెప్పినోళ్ళు అర్థం చెప్పాలి. కోటరు ఇచ్చినోడే వాటర్ ఇయ్యాలమ్మా. తప్పు పక్కింటోడు ఇత్తడు, దుకాణంలో పోయి కొనుక్కొచ్చుకోలేవంటే పాడ తెచ్చుకోలేవని గిలాసులు తెచ్చుకోవాలి.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ, ఓ రాజ నర్మద రాజా, నీ భార్య ప్రాణం నువ్వు తీయవద్దు, నేను తీయవద్దు అని ఇద్దరాలు మొగలోల ఇంటి లోపల మాట్లాడుకోవంగా వెనుక మరల వచ్చిండు మంత్రి రామన్న. వాళ్ళు చేసే పనులన్నీ తలుపు రెక్క సాటుకుండి ఆగో వాళ్ళు చేసే పనులన్నీ కళ్ళతోటి చూస్తున్నాడు, చెవులతోటి వింటున్నాడు. ఆ ప్రకారంగా ఇంకేమో జరుగుద్దో అని ఆ తలుపు రెక్క సాటుకు ఒక మంత్రి రామన్న ఉండని గాని అప్పుడు భోగము చంద్రకళ దేవి ఏమంటున్నది, ఓ రాజ నర్మద రాజ, గంట అంటే ఏంటిది, శంఖ అంటే ఏంటిది అని అడుగుతున్నావు రాజా.
ఏంటిది చెప్పు.
రాజా నర్మద రాజా, రేపు తెల్లారినాక నీ భార్య మేడకు నువ్వు పోవాలే.
సరే పోతా.
నా భర్తే వచ్చిండని నీ భార్య వనగా చెముద ఉతకాలు వట్టికచ్చిగా నిన్ను ఎదుర్కొని భవనాలు తీసుకుపోతుంది. ఏ భార్య అయినా అడుగుతుంది, ఇన్ని రోజుల బట్టి ఏడికి పోయినవు, ఏ రాజ్యం పోయినవని, ఎటు పోయినవు నాదాన నిన్ను అడుగుతా నువ్వు అనాలి కదంటే, ఓ బామ శ్యామలదేవి, నేను రాజ్యమేలంగా దేశమేలంగా తూర్పు ఏలట్టుల్లాని రాజులకు పంచాయతీ పడ్డదమ్మా. ఎంతమంది రాజులు వచ్చిన పంచాయతీ పాలన చేస్తలేరు. నర్మద రాజ నువ్వు సత్యవంతునివి, సామాను ధీరునివి, రా రమ్మని మా పంచాయతీ అయ్యన్న తీసుకుపోయిండ్రు. వాళ్ళు నలుగురు అన్నదమ్ములకు పంచాయతీ పాలన చేసినాక ఆ రాజులు అన్నారు కదంటే, ఓ రాజ నర్మద రాజా, ఎంత సద్గుణవంతునివి, ఎంత చక్కనైనోనివయ్యా, నీ తెలివి ఎవరకు లేదు రాజా, నీకు పిల్లలు ఎంతమంది రాజా, నీ కొడుకులు బిడ్డలు ఎంతమంది అని అడిగిండ్రని వాళ్ళు అన్నారని నువ్వు అనాలే. అయ్యా మాకు పిల్లలు లేరు, పిల్లలన్న ముచ్చట ఆనాడే మర్చిపోయినాం అని ఒక నువ్వంటే ఆ రాజా రాజులు అన్నారు కదా, ఓ రాజ నర్మద రాజా, కొడుకులు లేని బతుకు బతకరాదు, బిడ్డలు లేని సావుదావరాదు, కొడుకులు బిడ్డలు లేరు నువ్వెందుకు బాధపడుతున్నావు? మా ఊరు లోపల ఉన్నాడు కాటి పాపల వాడు, ఎంత సంతానం కాని వారికైనా సంతానం అయ్యేటట్టు చెట్టు కట్టి బొట్టు పెడతాడు అని నువ్వనాలే. ఆగో వద్దు వద్దనంగా కాటి పాపల వారు నాతోడు తోలిండ్రు, 9 రోజులు పూజకు రమ్మన్నారని నువ్వు చెప్పాలే. అది వరకు కాటి పాపల శంకరయ్యని తయారు చేసి మన ఊళ్ళో పాత గోడల్లో ఉంచుతా, నీ భార్య పోను పోను అనంటే అదరకిచ్చి ముదరకిచ్చి అది నేర్పులు నేర్పి రాయటువంటి నీ భార్యను లక్కోల కరిగించి నీ భార్యను 9 రోజులు పూజకు అమ్మనాలే. 9వ రోజు నాడు వాడి దగ్గర ఉన్న మత్తి యంత్రం తీసుకువచ్చి నీ భార్య ముక్కు కాడ పెడతాడు. ఈనాడు ఎల్లమ్మకు మేకపోతును మత్తు కలిపితే ఏ ప్రకారంగా వండుకుంటుందో ఆ ప్రకారంగా వండుకుంటది. నీ భార్య బంధుగోలు కాటి పాపల వాడు ఉండంగా 9వ రోజు నాడు కచ్చిరికాడి కచ్చి నీ అత్త మామకు ఉత్తరం ఏమని రాస్తావు? కేదారి గౌరమ్మ రథకల్ప నోము నోముకుంటున్నావా అని నీ అత్తను నీ మామను నీ సడ్డకుని నీ చుట్టాల బంధువుల ఆగో పట్నముల ప్రజలందరినీ తీసుకొని.